ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బీపీ అనేది ఈ రోజుల్లో సర్వసాధారణంగా చాలా ఎక్కువ మందిలో కనపడుతుంది. వయసు రాకుండానే చిన్న వయసులోనే బీపీ పెరిగిపోతుంది. భారతదేశంలో ఇతర దేశాలతో పోలిస్తే అతి ప్రమాదకరంగా హై బీపీలతో ఎక్కువ మంది చనిపోవటం కనపడుతూ ఉంది. బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు. ఒకసారి బీపీ వచ్చి మందు మొదలెడితే జీవితకాలం వేసుకోవాలని డాక్టర్లు చెప్తూ ఉన్నారు. బీపీ వస్తే పోదు అంటున్నారు, మందు తప్పనిసరి అంటున్నారు. మరి బీపీని అసలు మందులు లేకుండా పోగొట్టుకోవచ్చా అనేది కాస్త అవకాశం ఉందా లేదని ఆలోచిస్తే బాగుంటుంది కదా. మరి అట్లాంటిది బీపీని మందులు లేకుండా పూర్తిగా తగ్గించుకోవచ్చు అనేది పరిశోధనలతో సహా నిరూపించినవి ఉన్నాయి. బీపీని న్యాచురల్గా లైఫ్ స్టైల్, డైట్ హ్యాబిట్స్ మార్చడం ద్వారా తగ్గించుకోవచ్చు అని పన్నెండు పరిశోధనలు రుజువు చేశాయి. ఒకటి రెండు కాదు. ఈ పన్నెండు పరిశోధనల యొక్క సారాంశాన్ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గ్రీస్ దేశం వారు ప్రచురించడం జరిగిందనమాట. వాటి ఎసెన్స్ అంతటిని క్రోడీకరించి అందించారు వీళ్ళు. ఇప్పుడు మరి ఈ బీపీని తగ్గించుకోవటానికి వీళ్ళ ప్రోగ్రామ్ని, ఇటు లైఫ్ స్టైల్ మరియు డైట్ ప్రోగ్రామ్ని వాళ్ళు ఎలా అందించారు, దాన్ని ఏ టైటిల్తో ఈ పరిశోధనలన్నీ చేశారనేది ఒకసారి మీకు తెలియజేస్తా. డాష్ అంటారు, D A S H dash, dietary approach to stop hypertension dash అంటే అది హైపర్ టెన్షన్ని స్టాప్ చేయటానికి డైటరీ అప్రోచ్, ఆహార నియమాలు ఎలా ఉండాలనేది పన్నెండు రకాల పరిశోధనలు జరిగాయి కదా. వాళ్ళందరూ ఇచ్చిన పాయింట్స్ ఏమేమిటి, హైపర్ టెన్షన్ని స్టాప్ చేయటానికి, హైపర్ టెన్షన్ని తగ్గించటానికి వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్లో మొట్టమొదటిది మొట్టమొదటి ప్రిన్సిపల్ ఉప్పు తగ్గించమంటారు. ఉప్పులో సోడియం కంటెంట్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది టేబుల్ సాల్ట్లో. కాబట్టి సాల్ట్ వల్ల రక్తనాళాలు గట్టిపట్టడం, రక్తనాళాలు ముడుచుకోవటం వల్ల కాస్త బీపీ ఉప్పు వల్ల పెరుగుతూ ఉంటుంది. అందుకని రిస్ట్రిక్టెడ్ సోడియం కంటెంట్ వెళ్ళేటట్టు శ్రద్ధ తీసుకోవాలంటున్నారు. అంటే మూడు గ్రాముల టేబుల్ సాల్ట్ మించి రోజు మొత్తంలో వెళ్లకుండా జాగ్రత్త పడాలంటున్నారు. మూడు గ్రాముల టేబుల్ సాల్ట్ అంటే అందులో సోడియం కంటెంట్ సుమారుగా పన్నెండు వందలు పద్నాలుగు వందల మిల్లీగ్రాముల సోడియం వెళుతుందన్నమాట. అంటే అంతకు మించి సోడియం వెళ్లకుండా చూసుకోవాలి. పూర్తిగా మాని పరిశోధనలు కాదు, అట్లా తగ్గించి తిన్న వీళ్ళకి బీపీ నార్మల్కి వచ్చేసి మెడికేషన్స్ లేకుండా ఆ స్థితి ఉంది అనేది వాళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. కాబట్టి లో సోడియం డైట్ ఫస్ట్ ఇచ్చిన ప్రికాషన్ వారు. ఇక రెండో ప్రిన్సిపల్ చూస్తే ఫ్యాట్ చాలా తక్కువగా తీసుకోవాలంటున్నారు. అంటే ఆహారాల్లో కొవ్వులు ఎక్కువ ఉన్న ఆహారాలు ఉంటాయి, కొవ్వులు తక్కువ ఉన్న ఆహారాలు ఉంటాయి. తక్కువ ఫ్యాట్స్ ఉండే డైట్స్ బాగా తీసుకోవాలంటున్నారు. అట్లాగే కొంతమంది బయట ఆహారాలు కొనుక్కు తింటూ ఉంటారు కదా, మరి అట్లాంటి ఆహారాల్లో కూడా ఫ్యాట్ కంటెంట్ బాగా తక్కువ ఉన్నాయి మాత్రమే సెలెక్ట్ చేసి తీసుకోవాలి.
హై ఫ్యాట్ ఫుడ్స్ అన్నీ కూడా మరి బ్లడ్ వెజల్స్లో కొంచెం ఇబ్బందులు తీసుకొస్తాయి, మరి హార్ట్కి కూడా చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. అందుకని లో ఫ్యాట్ డైట్ అనేది చాలా చాలా మెయిన్ ప్రిన్సిపల్గా వెళ్ళచవటం జరిగింది. ఇక మూడవది, తినే ఆహారాల్లో potassium, magnesium, calcium, fibre, protein ఈ ఐదు రిచ్గా ఉండే ఆహారాలు తినాలి ఎక్కువగా అంటున్నారు. పొటాషియం ఎక్కువగా ఉంటే కాస్త రక్తనాళాలు బాగా పనిచేస్తాయి అన్నమాట. అందుకని చాలా పొటాషియం రిచ్ డైట్ చాలా బీపీకి మంచిది. అట్లాగే నైట్రేట్స్ ఎక్కువ ఉన్నాయి, హై ఫైబర్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది. ప్రోటీన్ డైట్ ఇవన్నీ కూడా. అందుకని ఇలాంటి శ్రద్ధతో ఆహార మార్పులు చేయాలి. ఇది మూడవది. ఇక నాలుగవది, డైరీ ప్రొడక్ట్స్లో మిల్క్ వాడాల్సి వస్తే ఎప్పుడైనా వితౌట్ క్రీమ్, క్రీమ్ లేని మిల్క్ వాడమని వాళ్ళ ప్రికాషన్స్లో కంపల్సరీ ఇవ్వటం అనేది జరిగిందనమాట. ఇక ఐదవ ప్రిన్సిపల్, రోజు మొత్తం మీద ఆయిల్ వన్ స్పూన్ మించి ఉండకూడదన్నారు. అంటే మనం ఒక టేబుల్ స్పూన్ చిన్నది వాడతాం కదా, ఏదో టిఫిన్ తింటాం కదా, చట్నీ కానీ ఏదైనా సాంబార్ కానీ, ఆ స్పూన్ మించి ఆయిల్ వెళ్ళకూడదు. మరి ఎందుకంటే ఆయిల్ అనేది అటు రక్తనాళాలకి, అందులో అది ఆయిల్ మరిగేసరికి కూడా కొంచెం హార్డ్గా అవుతుంది, ట్రాన్స్ ఫ్యాట్గా మారుతాయి. అందుకని ఆయిల్ బ్రాండ్ మార్చడం కాదు, ఆయిల్ వాడకమే ఒక స్పూన్ మొత్తం రోజు మొత్తానికి మించి ఉండకూడదు. ఇక ఆరవది, రోజు మొత్తంలో నట్స్, డ్రై ఫ్రూట్స్, సాలడ్స్, ఎక్కువ వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ ఇవన్నీ తప్పనిసరిగా ఎక్కువగా తీసుకోవాలి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇవి ఎక్కువగా ఉండాలి అని ఖచ్చితంగా వీటిని తినాలి అని ఆరో ప్రిన్సిపల్లో చెప్పారు. ఏడవది, రోజు వెజిటబుల్ జ్యూస్ త్రాగాలి. అంటే మనం టమోటా, క్యారెట్లు ఇట్లాంటివి వేసుకుని కీరా జ్యూస్ తాగుతాం కదా, సొరకాయ, బీరకాయ ఇట్లాంటి ఆల్కలిన్ జ్యూసెస్ అనమాట ఇవి. అందుకని వెజిటబుల్ జ్యూస్ తప్పనిసరిగా త్రాగాలనేది సెవెంత్ ప్రిన్సిపల్. ఎనిమిదవది, స్వీట్సు, జంక్ ఫుడ్సు, మరి అవుట్ సైడ్ ఫుడ్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయాలి అని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్. అంటే మన హై సాల్ట్ ఫుడ్స్ ఇట్లాంటివన్నీ చెప్తారు కదా, అట్లాంటివన్నీ మానేయాలి, బయట ఇలాంటి ఆహారాలన్నీ తినకుండా ఉండాలి. ఇలాంటి ప్రిన్సిపల్స్ ఎనిమిదిటిని అప్లై చేస్తూ మెయిన్గా డైట్ ప్లాన్ ఎలా ఉండాలి అన్నారంటే రోజు మొత్తానికి ఆరు సార్లు కంపల్సరీ తీసుకోవాలన్నారు. ఏదైనా కానీ జ్యూసులైనా, ఫ్రూట్స్ అయినా, సలాడ్స్ అయినా, ఉడికిన ఆహారాలైనా ఆరు సార్లు తినాలని చెప్పారు. ఈ ఆరు సార్లు టైం టేబుల్ ఎట్లా ఇచ్చారు వారు, ఎలా తింటే హైపర్ టెన్షన్ స్టాప్ అవుతున్నది అన్నారనేది ఇప్పుడు క్లుప్తంగా వివరిస్తాను. ఇక డైట్ ప్లాన్లో ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల్లోపు ఒక glass vegetable juice, any type of mixed vegetable జ్యూస్ని త్రాగించడం జరిగిందనమాట. ఇక ఉదయం ఎనిమిది గంటలకి ఇక బ్రేక్ఫాస్ట్లో డ్రై నట్స్, సాలడ్స్, ఫ్రూట్స్ ఇలాంటివి బ్రేక్ఫాస్ట్లో వీటినే ఇవ్వటం. ఎప్పుడన్నా కావాలంటే మిల్లెట్స్తో జావల్ లాంటివి ప్రిస్క్రైబ్ చేశారనమాట. అది వద్దనుకుంటే ఎప్పుడన్నా ఇట్లాంటివి, కానీ మెయిన్గా dry nuts, dry fruits, fruits morning ఎయిట్కి బ్రేక్ఫాస్ట్లో. ఇది రెండవది. ఆరులో రెండు అయినాయి ఇప్పుడు డైట్ ప్లాన్లు. ఇక లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఎప్పుడైనా కొంచెం ఆకలి అనిపిస్తుంది కాబట్టి వాటర్ మెలాన్ జ్యూస్ కానీ, అట్లాగే బార్లీ వాటర్ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ ఇలాంటివి తీసుకోమన్నారు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి. ఇది మూడవది. ఇక వన్ టు టూ మధ్యలో లంచ్ ఎట్లా ఉండాలి, నాలుగవది ఇది. అన్పాలిష్డ్ మిల్లెట్స్తో కాస్త పుల్కా కానీ, రైస్ తిన్నా కొద్దిగా రైస్ కోండి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేటట్టు పెట్టుకుని, కర్రీస్లో ఆకుకూర తప్పనిసరి, అందులో రాజ్మా కానీ దాల్ కానీ రకరకాల పప్పులు కానీ వేసుకుని తింటాం. కూరలు కూడా ఆయిల్ లేకుండా ఏదో వేస్తే కొంచెం సాల్ట్ బాగా రిస్ట్రిక్టెడ్గా వేసుకుని ఇట్లాంటి కర్రీస్ ఎక్కువ పెట్టుకుని sixty percent curries seventy percent ఉండేటట్టు చూసుకుని, పుల్కా కానీ అన్నం కానీ థర్టీ పర్సెంట్ ఉండేటట్టు చూసుకుని ఇలా లంచ్ తీసుకోవాలి అన్నారు. ఇక ఐదవ తీసుకుంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి కమల కానీ, దానిమ్మ కానీ, బత్తాయి కానీ, పైనాపిల్ కానీ, పుచ్చకాయ జ్యూస్ కానీ, కర్బూజా జ్యూస్, ఇట్లా ఏవైనా ఫ్రూట్ జ్యూస్ ఒక గ్లాసు. సిక్స్ థర్టీ సెవెన్కి ఆరవ ఆహారం డైట్ ప్లాన్లో ఓన్లీ ఫ్రూట్స్ అండ్ సలాడ్స్ అన్నారు. ఇక డిన్నర్లో ఏ విధమైన నట్స్ అట్లాంటిలో ఫ్రూట్స్ అండ్ సలాడ్స్ మాత్రమే డిన్నర్. ఇలా ఆరు సార్లు ఈ డైట్ ప్లాన్ ఎట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకోవటం ద్వారా మరి బీపీ ఎంతమందిలో ఎట్లా మార్పు వస్తుందని పన్నెండు రకాల పరిశోధనలు రుజువు చేసిన ఎంతమంది మీద అంటే నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది మీద ఈ పరిశోధనలు జరిగాయి. ఈ DASH program, diet approach to stop hypertension, మరి ఇది ఫాలో అవటం ద్వారా బీపీ తగ్గటమే కాకుండా మందులు లేకుండా అనేక జబ్బులు రాకుండా వీళ్ళకి హెల్దీగా ఉన్నారు. ఎందుకంటే హార్ట్ ఇంకా బాగా ఫ్రీగా పనిచేస్తుంది, ఎఫిషియన్సీ పెరిగింది, బాడీలో ఇమ్యూనిటీలో మార్పులు వచ్చాయి, ఇతర సమస్యలు కూడా లైఫ్ స్టైల్ డైట్ హ్యాబిట్స్ బాగున్నందువల్ల చాలా చాలా మార్పులు వచ్చినాయి అనేక కాంప్లికేషన్స్ తగ్గటంలో. కాబట్టి జీవనశైలి మార్చుకుంటే హైపర్ టెన్షన్ జీవితకాలం ఇబ్బంది పెట్టకుండా మనల్ని అకాల మరణాలు రాకుండా రక్షించడానికి ఈ డైట్ ప్లాన్ బాగా ఉపయోగపడుతుందని కరెక్ట్గా పన్నెండు రకాల పరిశోధనలు ఇట్లా రుజువు చేసాయి. కాబట్టి ఎప్పటికైనా మనం మారటం తప్ప ఆరోగ్యానికి మరో మార్గం లేదు. అందుకని మందులు తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తాయి, రోగాన్ని పూర్తిగా పోగొట్టలేవు. మీరు మారితే రోగాలు పూర్తిగా తగ్గుతాయి. అందుకని మన అలవాట్లని, జీవనశైలిని, ఆహార నియమాలను ఇంట్లో మార్చుకుని బీపీని మందులు లేకుండా చక్కగా తగ్గించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.